నెల్లూరు నగరపాలక సంస్థ సాధారణ సర్వసభ్య సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కౌన్సిల్ సమావేశ మందిరంలో బుధవారం జరిగింది. మేయర్ స్రవంతి జయవర్ధన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నగరపాలక సంస్థ అన్ని డివిజన్ల కౌన్సిల్ సభ్యుల సమక్షంలో నూట పదకొండు మెయిన్ అజెండా, ఆరు సప్లిమెంటరీ అజెండా, పదిహేను టేబుల్ అజెండాలుగా మొత్తం ప్రవేశపెట్టారు. నూట ముప్పై రెండు తీర్మానాలను అజెండాగా ప్రకటించగా అన్ని తీర్మానాలను కౌన్సిల్ సమక్షంలో ఆమోదించారు. పలువురు వైసీపీ కార్పొరేటర్లు, జనసేన సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అభివృద్ధే ప్రధాన అజెండా అని తెలిపారు. సుమారు నలభై మూడు కోట్ల రూపాయల అభివృద్ధికి సంబంధించిన అజెండా అంశాలను నెల్లూరు నగరపాలక సంస్థ బడ్జెట్లో కేటాయించామని మేయర్ తెలిపారు. అదేవిధంగా అమృత్ పథకం టూ పాయింట్ ఓ అభివృద్ధి పనుల కోసం సుమారుగా నూట ఒక కోట్ల రూపాయలు కేంద్ర నిధులను కేటాయించామని ప్రకటించారు. అనంతరం ప్రజా ప్రతినిధులు తమ డివిజన్ల పరిధిలో ప్రస్తావించిన వివిధ అంశాలను పరిష్కరించేందుకు కార్పొరేషన్ అధికారులు పూర్తి స్థాయిలో కృషి చేయాలని మేయర్ ఆదేశించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్, సయ్యద్ తహసీన్ ఇంతియాజ్, నగరపాలక సంస్థ అన్ని డివిజన్ల కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ వైవో నందన్, నగరపాలక సంస్థ అన్ని విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఏది ఏమైనప్పటికీ సాధారణ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా ముగిసింది.
నూట ముప్పై రెండు అజెండా అంశాలని గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగిందని తెలియచేసుకుంటూ గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, నెల్లూరు నగరపాలక సంస్థ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అభివృద్ధికి సంబంధించి సీసీ డ్రైన్స్ మరి సీసీ రోడ్స్కి సంబంధించి సుమారు పది కోట్ల ముప్పై ఆరు లక్షలతోటి అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటికి కాంపౌండ్ వాల్ నిర్మించడం కొరకు ఐదు కోట్ల రూపాయ ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలని ఇవ్వడం జరిగింది. పారిశుద్ధ పనులకు పర్మనెంట్ ట్రాక్టర్లని, హైడ్రాలిక్ మిషన్స్ని మరి టిప్పర్స్ని వినియోగించుకోవడం కొరకు పది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలని పెట్టుకోవడం జరిగింది. డ్రైనేజ్ క్లీనింగ్, పార్కుల అభివృద్ధి, నగర సుందరీకరణ కొరకు ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలని పెట్టుకోవడం జరిగింది. దర్గా అభివృద్ధి పనుల కొరకు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలని పెట్టుకోవడం జరిగింది. వెహికల్ వెహికల్స్ని కొనుగోలు చేయుటకు రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు పెట్టుకోవడం జరిగింది. విఆర్ హై స్కూల్కి బస్సుల్ని కొనుగోలు చేయడానికి ఐదు కోట్ల రూపాయలని ఇవ్వడం జరిగింది. గణేష్ ఘాట్ పనుల కొరకు పది లక్షల రూపాయలని ఇవ్వడం జరిగింది. సర్వసభ సమావేశానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మొత్తం గాను నలభై రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి ఈ అజెండా అంశాల్లో పొందుపరిచి ఆమోదించడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.